మంచిర్యాల జిల్లా జన్నారంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసన కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు భరత్ కుమార్, బీసీ సంఘం నాయకులు నరసింహులు మాట్లాడుతూ పార్లమెంట్ ఉభయ సభల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ పట్ల అసభ్య పదజాలంతో కించపరిచినట్లు మాట్లాడడం సబబు కాదని వెంటనే వారు దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
జరుగుతున్న హోరాహోరీ వాగ్వాదంలో మరి ప్రతిపక్షాలకు సమాధానం చెప్పలేక మా అందరి ఆరాధ్య దైవం, భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ఆ సభలో పేరు తీస్తూ అవమానపరిచే విధంగా మాట్లాడి అంబేద్కర్ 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 అని ఎన్నిసార్లు మాట్లాడతారు అని ఒక విధమైన అసభ్య పదజాలాన్ని వాడినట్టు వాడి ఆయన కీర్తిని అపకీర్తి మావాడని ముసలి కన్నీళ్లు కార్చిండ్రు. ఏదైతేనేమి మీ యొక్క కుట్ర బుద్ధి, అంబేద్కర్ గారిపై ఉన్నటువంటి మీ బుద్ధి బాహ్య ప్రపంచానికి అర్థమైంది. మరి దేశ ప్రజలందరికీ విన్నవిస్తా ఉన్నాం, ఇలాంటి నాయకులను మనం ఎన్నుకోవద్దు. పార్లమెంట్లో ప్రతిపక్ష సభ్యులు అడిగే ప్రశ్నలకు హుందాగా ఒప్పుకున్నందుకు ప్రతి సోదరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, జై భీములు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దేశంలో శాంతి నెలకొల్పే విధంగా మరి కేంద్ర ప్రభుత్వం ఉండాలని, మరి హోంమంత్రికే నాయకుడైనటువంటి అమిత్ షా ఈ విధంగా ప్రవర్తించవద్దని మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా జై భీములు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ doctor Babasaheb Ambedkar.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.